దానికే సరిపోయింది బాండులే.
అబ్బా.
అప్పుడు ఆడ పెట్టి ఏనిచ్చి పెట్టుంటారు కదా, ఆ టైప్ చేసాను అనమాట ఈరోజు. ఎక్కడికా
ఎంట్రకాయలు అమ్ముతున్నారయా?
పోతే అయిపోతాయి అనుకునేటప్పుడు దొరకబోయి
అయిపోతాయా? అయ్యి సముద్రం ఎంటకాయలు.
సముద్రం అంటకెలా. బా మా గొంతులో వాళ్ళందరూ ఏడా ఉన్నారు అబ్బా ఎంటకాయలు కాడ. ఏమవుతా తీసుకుంటున్నా
ఆ రేటుకి నాకు వద్దులే. ఆ రేటు పదిపోతుంది.
వద్దా?
ఎప్పుడన్నా ఒకసారి ఎంటకాయలు దొరికేది మాకు రావులయ్యో.
ఎంత? నూట యాభైకి ఇవ్వండి.
ఎప్పుడో ఒకసారి వచ్చేది ఎంటకాయలు. జలుబులకి జ్వరాలకి అన్నిటికీ మంచిది ఎంటకాయలు.
మా ఇంట్లో కూడా ఉన్నాయి ఎంటకాయలు, మా ఊళ్ళో కూడా ఉన్నాయి. అవి ఇంకా జ్వరాలకు మంచిది.
అవి అవి మే ఈ ఊరే.
మీది ఏ ఊరా?
ఎన్ని ఎంటకాయలు
ఈ ఊరే కయ్యి ఎంటకాయలు.
కయ్యి ఎంటకాయలు ఎప్పుడో ఒకసారి. ఇప్పుడు ఏడ దొరుకుతున్నాయి అమ్మ కైలో ఎంటకాయలు?
బా ఇప్పుడు చినుకుల కాలం పో, చినుకులు పడలేక పోయి ఉంటే
బా
ఇవి చూడండి, ఎండ్రకాయలు ఏంటో తెలుసుంటే కామెంట్ చేసేయండి.
పోయా
అయితే మా విచిత్రంగా ఉన్నాయి, ఫస్ట్ టైం చూస్తున్నాం. ఇవి ఇంకా విచిత్రంగా ఉన్నాయి.
ఎంత కాయా?
ఇవి కొంతమంది రకరకాలు ఇవి.
కేజీ ఎంత?
కేజీ
కేజీ కేజీ తీసుకోవాలా?
తీసుకో కేజీ.
ఏయా
అవి సగం డప్పాలే పోతాయా?
అప్పుడు రేటు తగ్గించాలి కదా నువ్వు.
రేటు దగ్గర రెండు వందల యాభైకి అమ్ముకున్నా ఎంటకాయలు. ఇంకేడ తక్కిడా లేకసలేదా? ఒలిచిచ్చేదక్క
మేము వచ్చుకుంటాము.
మేము వెలుసుకుంటాలే.
నీళ్ళు పోసి కడుక్కు మలుచుకున్నాం.
వాళ్ళు టీపీలో పెట్టుకున్నారు కదా.
కేజీకి ఎన్ని ఎంటకాయలు దూకే చూడా మా కాడ వేస్తున్నా.
బా
ఏ ఒక రెండు ఎంటకాయలు
ఇప్పుడు ఆ రీతిలో రొయ్యలు తెస్తే ఎనిమిది కేజీలు అయినాయి, తొమ్మిది కేజీలు అవ్వాల్సింది.
అసలు మాట్లాడుతుందయ్యా.
నా కాటాకి ఇన్ని దోగుతున్నాయి. ఏమి వ్యాపారం
డబ్బులు ఇచ్చా?
ఆ డబ్బులు ఇలా.
లేదు. నా కాటాకి ఇన్ని.
Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు నేను మా ఇంట్లోకి చూసారా పీతలు, నా చేతిలో పీతలు ఉన్నాయి. ఈ పీతలతో ఉదయం తీసుకున్నాము, వీటిని ఫ్రై చేయాలని. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోతున్నాం. ఈ పీతలు నేను ఫ్రై చేస్తున్నా.
ఇంతగా ఉన్నాయి
అవునయా, చూడు సార్లు,
ఎప్పుడు ఎప్పుడైనా చూసా కృప ఈ కలరా?
ఈ కలర్ నేను ఎప్పుడు చూడలేదయ్యా.
ఫ్రెండ్స్, ఈ కలర్ పీతలు మీరు ఎప్పుడైనా చూస్తుంటే కామెంట్ చేయండి. మేమైతే ఫస్ట్ టైం చూస్తున్నాము.
దో ఇదే ఇదే చూస్తున్నా, ఇలాంటివి చూడలే నేను.
టేస్ట్ ఎలాగ ఉంటుందో. ఇలాంటివి చూసాం, ఇలా చూసాం. ఇయే చూడండి అట్టుంది సింహం, అది పులి, పులిసార్ల పీతలు.
ఇప్పుడు వీటిని మా ఆయన క్లీన్ చేసిస్తాడు.
Okay done. Friends, ఇప్పుడు ఈ టైగర్ పీతల్ని నీట్గా క్లీన్ చేసుకుందామండి. నేనే పెట్టా పేరు.
టైగర్ పీతలు అయ్యా.
ఏమో నేను పెట్టేసా, అట్టే ఉన్నాయి కదా టైగర్, మన పులికునేట్టున్నాయి చూడు సార్లు.
అవును.
బాగున్నాయి కృప. ఈరోజు ఏం కూర చేస్తుందా కృప అని ఎదురు చూస్తున్నా నేను. టయానికి వచ్చిందబ్బా. పీతలే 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 అంట. మామూలుగా తీసుకోను కానీ ఏదో కలరు డిఫరెన్స్గా ఉండే అని తీసుకోవటం అంతే. టేస్ట్ ఎలాగుందో చూడాలి కదా, అన్ని రకాలు చూడాలి.
చూద్దాం.
ఇది చూద్దాం, ఫ్రెష్గా
ఫ్రెష్గా ఉంది.
అయిపోయినాయండి లాస్ట్ ఫైనల్.
పీతల్ని మా ఆయన నీట్గా క్లీన్ చేసి ఇచ్చేసాడు. ఇప్పుడు వీటికి మసాలా పట్టిస్తాను. పీతల ఫ్రైకి ముందుగానే మసాలా పొడి రెడీ చేసుకున్నాను. అదేంటి చూసేద్దాం. ఈ పొడిలోనే కారం, పసుపు, ధనియాలు, జీలకర్ర దోరగా వేయించి పొడి చేశాను. అలాగే గరం మసాలా వేసాను. రుచికి సరిపడా సాల్ట్ గాని వేసి కలిపేస్తున్నానండి. ఇప్పుడు ఈ మసాలా పొడిని పీతల్లో వేస్తాను. ఒక కప్పు మొక్కజొన్న పిండి వేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. నిమ్మరసం వేస్తున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలా పొడులన్నీ పీతలకి పట్టేలాగా బాగా కలుపుతాను. కొంచెం చిన్నగా స్లోగా కలపాలి, లేకుంటే గిట్లు ఇరిగిపోతాయి, అంతగా బాగుండవు. ప్రతి పీతకి మసాలా పట్టేలాగా కలుపుతున్నా. పీతలకి మసాలా పట్టించేసాను. ఇప్పుడు వీటిని ఒక అరగంట సేపు పక్కన పెట్టి ఈ లోపు పొయ్యి మంటేద్దాం. పొయ్యి అయితే మండింది, బాండ్లు పెడుతున్నా. బాండ్లు కాగింది, ఫ్రైకి సరిపడా నూనె పోస్తున్నా.
కృపా,
వావ్, అయ్యో
నూనె కాగేటప్పటికి వర్షం వచ్చేట్టుకొని చూడు, సినుకులు పడుతున్నాయి.
అవునయ్యా, తొందరగా నూనె కాగిపోయింది అనుకో ఫ్రై తొందరగా అయిపోతుంది. లేదంటే చెప్పు ఇప్పుడే మార్చేసుకుందాం ఇంట్లోకి.
అదే అర్థం కాదు బాబాయ్.
టైం అయితే అదిగో మబ్బు మన మీదే ఉంది చూడు, మబ్బు మన మీదే ఉంది.
నువ్వు ఎంటకాయలు నువ్వు దాంట్లో ఎంటకాయలు వేసే ముందు చినుకు వాన నీళ్ళు పడుతున్నాయి చూడు, దాంట్లో మండద్దేమో.
వర్షపు నీళ్ళు పడుతున్నాయి అందులో.
అర్థమైంది, వర్షం నీళ్ళు పడేలేక నూనె కాగిందని. నూనె కాగింది. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పీతల్ని నూనెలో వేస్తాను. తమ్ముడికి
బా, నూనె ఇంకా బాగా కాగాలి.
కాగాలి, కానీ మంట మండుతా ఉందియా, మళ్ళీ ఎక్కువగా కాగకూడదు నూనె, లేకుంటే పైన అంతా మాడిపింటే ఉడికినట్టు అయిపోద్ది, లోపల పచ్చిగా ఉంటాయి.
ఏ బాగా ఇంకా నూనె కాగాలి.
అబ్బా వాన వచ్చేసినట్టుంది చూడు.
ఒక ఐదు నిమిషాలు ఆగు, మా వంటని వ్యర్థం చేయబాకు. పందిల కింద కనిపెట్టుకున్నావు, నల్లంగా అయిపోయింది. అబ్బా కృపా, నువ్వు చూడు ఒకసారి.
పోయా ఎత్తుకెళ్ళిపోదాం, పోయా ఎత్తుకెళ్ళిపోదాం, పాయా పా ఎత్తుకెళ్ళిపోదాం పా.
పందిల కింద పెట్టుకునేది మేలు.
దించేస్తున్నా.
వచ్చేసింది. కృపా, ఒక ఎండ్రకాయ బానట్ల నుంచి బయటకు వచ్చేస్తుంది చూడు. ఎక్కి
స్మెల్ వస్తుంది బానెట్లో నుంచి.
మెల్లి కాదు, ఎండ్రకాయ పైకి ఎక్కుతుంది.
ఇదా
అలాగే ఉండింది అది వీడియోలో.
ఫస్ట్ వాళ్ళు బాగా నూనెలో కాలేయి తీసి పెడుతున్నా. రెండో వాళ్ళు
దానికే సరిపోయింది బాండులే.
అబ్బా పేలుతుంది అది.
మంట ఎక్కువైంది, కొద్ది మంట.
రెండో వాళ్ళు కూడా బాగా కాలిపోయినాయి, తీసేస్తున్నా.
ఫైనల్ లాస్ట్ లాస్ట్ పీతలు అయితే బాగా ఉడికిపోయినాయి, నూనెలో తీసేస్తున్నా. లోపలికి వచ్చి జానా, లోపలికి వచ్చి.
గో పేటు కదా, మట్టి పేట్లో తినొచ్చు కదా. నీకు మంచి బయట వర్షం అండి, మంచి వాతావరణం. అసలు కరెక్ట్ టయానికి మేము ఎంటకాయలు ఫ్రై చేసాము. మా వాడు కూడా బాగా తింటా ఉన్నాడు. పొట్టి మిస్ అయ్యాడు, పొట్టి ఎక్కడున్నాడో పోయి ఎవరింట్లో దూరేస్తున్నాడు. వర్షం అండి, కరెంటు పోయింది.
ప్రణవ్, జాను.
నన్ను
నేను బెండ తట్టండి,
జారిపోతున్నాయి చెయ్యిలు, జారిపోతున్నాయి నాన్న.
పచ్చి నిమ్మకాయ కదా.
గింజి విన్నానా?
యా
వెనక్కి తిరిగి కూర్చోండి నాన్న దగ్గర.
బాగుందా? బాగుందా? నాకేమైతే ఉప్పు అనిపిస్తుంది కొంచెం.
నాకైతే బాగా
బాగుందా? కొంచెం ఉప్పు పడింది కృప.
ఉప్పు పడిందా నీకు? ఉప్పు కసంగా ఉందా లేకుంటే ఎట్టుందో చెప్పు.
బాగుంది.
అంటే అమ్మని కదా సర్దుకునేస్తాడు ఎక్కువగా, సర్దుబాటు మనిషి. బయట వాతావరణము, లోపల ఏమంటే పీతల ఫ్రై, పిల్లలు మేము కలిసి తింటా ఉంటే చాలా హ్యాపీగా ఉంది.
ఈ క్లైమేట్ మాత్రం సూపర్గా ఉందండి. బయట వర్షం,
లోపల అంతకంటే
లోపల ఇదే బీచ్ స్టైల్. మనం బీచ్కి వెళ్ళినప్పుడు ఆడ పెట్టి ఏనిచ్చి పెట్టుంటారు కదా, ఆ టైప్ చేసాం అనమాట ఈరోజు. సముద్ర బెండకాయ కదా, ఆ మాదిరి కొంచెం ఉప్పు అనిపిస్తాయి.
లేదులే, ఉప్పు పడుంటుందేమో అనుకున్నా నేను.
లే బాగుంది. రసంలో కానీ అయితే సూపర్గా ఉంటుంది.
వర్షం వచ్చేసింది ఎందుకని ఇంకా ఫ్రైతోనే.
వాన వచ్చేసిందండి, లేకుంటే కొంచెం రసం పెట్టుకొని భోజ భోజనం చేస్తూ పెట్టిన వాళ్ళమే.
కరెంట్ ఉన్నా బంకా బాగుంటుంది.
ఎలాగుంది రోజా?
బాగుంది.
బయట వర్షం,
లోపల
లోపల ఇంట్లో ఎంటకాయ కరకరకరా అంటుంది.
ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. అంతవరకు సెలవు.
Bye bye.
Bye bye.